హాయ్ హాయ్, అదిగో ఫోన్ అదిగో.
వెనకేస్తాను రా మళ్ళీ ఎందుకాడ.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నిన్నటి రోజునైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. ఇంక ఈరోజు వచ్చేసి అన్నయ్యతో అయితే మార్కెట్కి వెళ్తున్నాను. అదిగోండి మా చిన్న చిట్టల్లి, అదిగోండి వాళ్ళ డాడీ కంటే ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం. ఇది ఎంత ఇష్టం అత్త, వాళ్ళ డాడీకి వాళ్ళ అమ్మాయి ఇష్టం కదా అక్షయ్, కదా అక్షయ్. డాడీ వాళ్ళు వచ్చేసి ఇంక ఇక్కడ ఉంటున్నారు. ఏం రా ఆట ఉంది నీ కూతురికి? అమ్మో ఏమైందమ్మంటమ్మా?
కూరగాయలు తీసుకురండి, సరుకులు, నూనె, ఉప్పు, కారం.
హాయ్ చెప్పు.
హాయ్, బాగున్నారండి? మీరు అందరూ బాగున్నారా? బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అబ్బో ఏయ్
ఇలా మా అమ్మాయి ఇస్తుందండి మా ఇంటికి. ఇగో ఈ సామాను చదివి ఇలా అమ్మాయి కదా, ఆడపిల్ల కదా.
సరే అండి, ఇంకా మా తమ్ముళ్ళు వచ్చేసారని చెప్పేసి మా అమ్మలు అయితే ఇటు షిఫ్ట్ అయ్యారు. సో నాకు కూడా మొత్తం అయితే మార్కెట్కి వెళ్ళొచ్చి నాకైతే మాట్లాడదాము.
ఓకేనండి, ఇంకా ఈరోజు సండే అని చెప్పేసి ఇంకో కూరగాయలు బయలుదేరుతుంటే అన్న నేను కూడా వస్తానని చెప్పేసి మా అమ్మాయి ఉంటుందన్నమాట. సరదా సరదా అయితే ఇంకా కూరగాయలు రైతు బజార్కి వెళ్ళొద్దామని రైతు బజార్కి అయితే వెళ్ళొద్దాం, సరేనా? బయలుదేరదాం పదండి.
పని నేను తీసుకొస్తా పై. అయ్యో రాయో. సరే అండి, ఇంకా చాలా రోజులు అవుతుంది ఇంకా విజయవాడ మార్కెట్ చూడక, అందుకని చెప్పేసి ఇంకా అన్నయ్య వెళ్తుంటే అన్న నేను కూడా వస్తున్నాను అనగానే అయితే ఇంకా అన్నయ్యలతో పాటు అయితే వెళ్తున్నాను. ఇంకా మా ఆయన అయితే మా అన్నయ్య బైక్ అయితే తీసాడు. ఏది మైగలుగుతావా మేలవా? ఆ నాయలకి ఎందుకట్ట కొంచెం స్టార్ట్ చెయ్యి. స్పోర్ట్స్ ఏం పేరు ఆ బండి పేరు?
ఈ కాసింగాళ్ళు అడిగి అలవాటు చేయరు నీకు ఎన్నోసార్లు చెప్తాను.
హాయ్.
పండగ. హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే మటుకు ఇక్కడ తాడేపల్లి కాడ మా బామర్దులను మా బామర్దను మా మాయలు అత్తయ్య పనిచేస్తున్నారని చెప్పి ఇంక మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇంకా ఇక్కడికి వచ్చామంటే ఈరోజు సండే కదా, ఇంకా పిల్లలకైతే కొద్దిగా సందడి సందడి అని చెప్పి సండే అని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా రోజు వాళ్ళ అమ్మాలు అయితే ఇంకా ఏం వండలేదండి. ఈ పాటికి అయితే తినడం అయిపోయింది ఇంటికాడ అయితే.
అబ్బా
ఇంకా మరి మొహం అయితే కడుక్కోలేదు.
టైం ఎంత అవుతుంది? 7 అవుతుంది.
ఏడైనా కానీ ఎంతైనా కానీ ఇంకైతే ఈ పాటికి అయితే మన ఇంటికాడ ఈ పాటికి తినటం అయిపోయింది ప్రశాంతం. మళ్ళీ ఇంక ఇంటికాడ కూర్చొని తినేవాని ఈ పాటికి మాసం కూడా వచ్చేసేది, ఇంటికి వచ్చేసేది. ఇంకా మనం అయితే ఇప్పుడైతే ఇంకా మార్కెట్కి అని చెప్పి అంటే ఇంకా అయినా సరే అని చెప్పి మా విజయవాడ అయితే మార్కెట్ కాడికి వెళ్ళిపోతున్నాము.
అవి ఇంకా మా అన్నయ్య ఎలా వస్తుంది?
ఇంకా వెనకాల అయితే నాని వస్తున్నాడు, అది చూడండి కనపడుతున్నాడు అనుకుంటా, కారు అండి అది. మహేష్ కూడా ఉన్నాడు. అంటే మహేష్ అంటే మీరు హీరో మహేష్ అనుకోబాకండి, ఇక్కడ పనిచేసే మహేష్ అండి.
పని
ఏం అడుగుతున్నారు మరి స్పెషల్గా సండే?
విజయవాడ ప్రదేశం అయితే చాలా బాగుంటుందండి.
స్పెషల్గా ఏం అడుగుతున్నారు?
ఏం కావాలి నీకు?
నువ్వు ఏమడుగుతావు చేసినా
మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ,
ఏదో ఒకటి చేసుకో.
ఏం కావాలో చెప్పు. ఇదేనండి bye boss. I love my India.
తెలుసా?
అది విగ్రహం నిలబెడుతున్నప్పుడు, ఆహా దాన్ని చూపిస్తున్నప్పుడు అందరూ వచ్చారు.
మరి అదే చేస్తుంది కూడా.
తీసా
విజయవాడ సిటీ, విజయవాడ సముద్రం
వచ్చా?
విజయవాడ సముద్రం.
చాలా కేర్ఫుల్ గా చాలా బాగా చూసుకున్నారండి. పోయేటప్పుడు చూపిస్తాను. సరే అండి, మన దేశానికి ఎంత త్యాగం చేసిన అంబేద్కర్ గారు ఇక్కడైతే విగ్రహం కట్టారండి. అసలు ఇదే నేను ఫస్ట్ టైం చూడటం అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే మంచి వీడియో తీద్దాము. ఈ విగ్రహం కట్టినప్పుడు రా మహేష్ మా ఊరు బస్సు కూడా పెట్టారు. దీన్ని ఓపెన్ చేస్తున్నారు. బెల్లాల్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయి. ఇదేనండి ఫస్ట్ టైం చూడటం. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఢిల్లీ బజార్ ఇటు బజారా అవతల బజారా నాన్న? ఢిల్లీ బజార్ అదే బీసింగ్ రోడ్డు, అల్లటి రోడా అన్న? అల్లాడు వెనక అనుకుంటాను మార్కెట్, బస్ స్టాండ్ వెనకాల ఇటు పక్క పోని.
ఏడా?
ఆడు పోని లేకపోతే
ఈ విజయవాడ పాత మార్కెట్.
ఇదే పాత మార్కెట్. ఓ ఇక్కడ ఉందిగా కింద దిగేది. బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కూడా ఇటేగా. చాలా కొత్తగా ఉంది ఇదంతా తిరుగుతుంటే. ఎంత కళ్ళ కాస్తున్నాడు కాళ్ళలోనే తాబేలు ఉంది లోన.
సరే అండి, ఇంక సండే అని చెప్పి ఇంకా కూరగాయలు అయితే ఏం లేవని చెప్పి ఇంకా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. అయితే ఈరోజు అయితే సండే కదా మరి అనుకున్నాము కూరగాయలు అయితే ఉంటాయి అనుకున్నాము. ఏడైతే వచ్చిన తర్వాత కూరగాయలు అయితే లేకపోయేటప్పటికి ఇంకా ఎలాగైతే మటన్ చికెన్ దాంట్లోకి అయితే ఒక కొత్తిమీర కట్టాను, పుదీనా కట్ట అయితే ఒకటి తీసుకున్నాము. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆంజనేయ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా రేపు అయితే ఇంకా చౌకగా ఉంటాయి అని చెప్పి అన్నారు కాబట్టి ఇంకా రేపు అయితే రేపు వచ్చి తీసుకుందామని చెప్పి ఇంకా ఆంజనేయ ఇంటికి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాము. అంతే కదా, ఇంటికి వెళ్తున్నాం అంతేగా. జా ఇంటికి వెళ్ళలేదు.
నేను విజయవాడ తెప్పాలి ఈరోజు.
సరే అండి, ఇంకా చూసేయండి విజయవాడ అయితే ఊరు నాయన ఎక్కడ పడ్డా కానీ చిన్న చిన్న ఇల్లు చిన్న చిన్న కథలండి. ఓ బాబు ఏందో కానీ మొత్తం చూస్తుంటేనే ఒక్కొక్క గదిలాగా అన్నీ ఒక గదిలాగా అనిపిస్తున్నాయండి. ఈ బ్రిడ్జీలేందో ఈ కథ ఏందో చూడండి, ఎటు నుంచి ఎటు వస్తున్నాం కూడా తెలీదు. ఓరే బాబా అసలుకి విజయవాడ బాబు మార్కెట్ తెలియదు అయితే మరి సతమత పడ్డామండి. ఇంకా ఎక్కడెక్కడ తిరుగుతుందో తెలియదు, ఎక్కడెక్కడ ఉన్నాం కూడా తెలియట్లేదు, ఎటు పోయి ఎటు వస్తున్నాం కూడా అర్థం కాలేదు. ఫస్ట్ టైం అయితే రావడం అయితే మటుకైతే మటుకు ఒక్కొక్కరికి మైండ్ పోతుందండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఒకసారి కనుక్కున్నాం. కనుక్కున్న తర్వాత అయితే ఇంకా ఒకసారి అన్నారు ఈ బస్సులు ఇవన్నీ చూడండి, ఓరే బాబా ఎటు చేస్తున్నారు ఎవరు గుద్దుకుంటారో కూడా తెలియకుండా చేస్తున్నారు. అలాగుంది. చెయ్యి ఎట్లా ఆపితే నాకేదట్టున్నారు కానీ వామ్మో ఈ మహేష్ ఎటు పడతాడు తీసుకెళ్తున్నాడు. అయ్యో మహేష్ జాగ్రత్త చెప్పాలి. ఈ మహేష్ ఎటు పడతాడు తీసుకెళ్తున్నాడు. అయ్యో మహేష్ జాగ్రత్త చెప్పాలి. మహేష్ కాబట్టి నిదానం ప్రధానం అన్నారు, పిల్లలు ఉన్నారు కాబట్టి నిదానంగానే ఎలా ఉండండి. ఊరు నాన్న ఈ బ్రిడ్జికి అయితే మటుకి మళ్ళీ బ్రిడ్జికి పైకి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఇంకా టైం ఎంత పట్టిందో ఈ నానికి అయితే కూడా తెలియదంట మార్కెట్ అయితే మటుకైతే. సరేనండి, ఇంకా అలా అయితే ఎట్టగట్ట. ఓ ఓ అదిగో గుర్రం అండి, గుర్రం అండి, గుర్రం అదిగో చూడండి, గుర్రం గుర్రం అండి. అదే గుర్రం చూసావా?
కట్టేశారు కదండి. ఇంకా ఈ కాలువ ఇదంతా కాలువే, ఇదంతా ఈ కాలువ ఇది కానీ మొత్తం చూడండి ఎట్టుంది ఇదంతా. ఊరే నాయన మామూలుగా లేదండి ఇదంతా. అయితే మనకి చూడండి ఇదంతా ఊరే ఎక్కిన కొద్ది ఇంకా బుర్ర ఎక్కినట్టు ఉంది బ్రిడ్జి మీదకి వెళ్తుంటే. సరే అండి, ఇంకా ఎన్ని కదా విజయవాడ టౌన్ అయితే ఇదేనండి. మొత్తం చూడండి అంత సర్కిల్ కానీ రౌండ్ కానీ, ఇది railway station, Vijayawada railway station అండి. ఒక పట్ట నుంచి ఇంకో పట్టాకు వచ్చేది కూడా చెప్పలేము మనం, ఎటు నుంచి ఎటు వచ్చేది రైలు కూడా అట్లా ఉంది. ఇంకా అయితే ఇది చూడండి మొత్తం నీళ్ళు చూడండి ఎట్లా ఉందో, ఎంత బాగుంది. ఇదిగోనండి పచ్చ పచ్చని వాతావరణానికి కానీ అంత బాగుంది. నాయన అది కూడా ముగ్గురు అమ్మాయిలతో మంచి మంచి అదేనా అది కాదు బాబా. అదిగో ఆ రోజా చూడండి అంత సంతోషంగా ఉందో. ₹100 ఇచ్చినాక రోజా అంత సంతోషం. ఎటు తినడం మరి బాగా తిరుగుతుంది అవని. అయ్యో ఓ బాబు
అమ్మ తిరిగి వస్తుంది.
అది చూడండి స్విమ్మింగ్ పూల్ లాగా ఎట్ట పడుతుంది ఆ నీళ్ళు మట్టుకు మట్టుకే. ఓ ఈ సండే అనేటప్పుడు మొత్తం అక్కడ మూసేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు మొత్తం ఈ విజయవాడలోనే ఉన్నట్టున్నాయండి. ఎక్కడ గుంటూరులో కూడా ఉండవు అనుకుంటా బిల్డింగ్లు, విజయవాడ అంటే టాప్ ర్యాంక్ అనుకుంటుంది. ఓరే నాయన ఈ బిల్డింగ్లు చూడండి బాబు, ఏ డబ్బులు ఏ డబ్బులు వస్తున్నాం కూడా తెలియలేదు బాబు. ఇంటికాడ పాటికొండ చేరుకుంటారు కూడా చేరుకోవాలి అంటున్నారు. ఓకేనండి, ఇదంతా బస్సు ఎక్కేలేదు. ఇక చూడండి ఈ అన్న అయితే మటుకి ఆయిల్ క్యాన్లు ఊరినాయన ఎన్ని ఆయిల్ క్యాన్లు వచ్చాయి కానీ చూడండి. ఇదిగోనండి బస్సు అయితే మటుకి ఏ ఊరు బస్సు ఇది? ఆటో నగర్ బందర్ రోడ్డు అంట, బందర్ రోడ్డు బస్ స్టాండ్ రోడ్లు ఇవన్నీ ఒకటే అనుకుంటండి. మొత్తం సండే అయితే మొత్తం ఎక్కడ ఎక్కడ మూసేసారండి, ఎక్కడ కూడా మనం కూర్చోడానికి లేదు. ఇంకా మనం ఎక్కడ ఎక్కడ మూసేసిపోయారు చూసారు కదా. ఇందాక బాగా పెద్ద పెద్ద బొమ్మలు చూసారు కదా, రాత్రి అయితే ఉంది కదండి, మామూలుగా లేదండి. భోజనాలు అయితే మనకి పెట్టినారండి. అయితే మనకి మనం తిండాల మనకి నెంబర్ వన్ తిన్నారండి. ఆదా చేస్తే మనకి మరీ మరీ ఐస్ క్రీమ్ తిన్నాడండి. తింటాను కూడా అయితే మనకి తినలేడు చెప్పేది కదండి. మనం ఏదైతే తిన్నాం అనుకుంటాం కదా, మనం తినలేకపోవడం అండి మనకు. అది ఇది పెద్ద పెద్ద హోటల్ కానీ మొత్తం అయితే చూడండి, విజయవాడ మొత్తం చూపించండి, మొత్తం చూడండి విజయవాడ. అయ్యో మొహమ్మద్ కాసం తేడా కూడా ఉందండి. పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి, బేకర్లు మామూలుగా లేవండి, పెద్ద పెద్ద బేకర్లు అయితే ఉన్నాయండి. ఓ ఓ ఓ జాగ్రత్త జాగ్రత్త అయ్యా జాగ్రత్త. ఆ మొత్తం చూపిస్తున్నారు విజయవాడ అంతా. చూసారు అండి. ఇంకా ఓ ఇది ఎటు పోతున్నాం మళ్ళీ అర్థం కాకుండా పోతున్నాం అండి. ఏదే పోతున్నాం కూడా ఏం అర్థం కావట్లేదు. మహేష్, మనం సాయంత్రానికి ఇల్లు చేరుకుంటా ఉంటావా? ఇదో పెద్ద కాలం అండి. వచ్చామండి. అమెరికా హాస్పిటల్ చెప్పాను కదా మీకు, ఆశగా జన్మించింది అయితే అక్కడేనండి, అమెరికా హాస్పిటల్ అండి. ఏదో ఇంకా చేరుకున్నామండి. ఇంక మనం అయితే అందరం ఇళ్ళకి వచ్చేసామండి. ఇంకా రోడ్డుకి అయితే మనం వచ్చేసాము. మీకు ఆశ్రిత జన్మించిన హాస్పిటల్ చూపించబోతున్నాను. అది అదేనండి ఆశ్రిత పుట్టిన హాస్పిటల్ అండి. ఇదేనండి అమెరికా హాస్పిటల్. ఇది వచ్చేసిందండి అమెరికా హాస్పిటల్. దేంట్లో ఆశ్రిత అయితే జన్మించింది. ఆశ్రిత నువ్వు పుట్టిన హాస్పిటల్నే, ఈ హాస్పిటల్నే తెలుసా? హాస్పిటల్ అండి. అది హాస్పిటల్. చూసుకోండి. ఇంకా ఇంకా మామూలుగా లేదండి. ఇంకా విజయవాడ మొత్తం చూపిస్తున్నా మీకు అయితే. మనకి హైవే రోడ్లు మొత్తం అన్నీ. విశాఖపట్నం అంటండి, విశాఖపట్నం. ఇదిగో హాస్పిటల్, సెయింట్ ఆన్స్ హాస్పిటల్ అంటే, సెయింట్ ఆన్స్ హాస్పిటల్ అంట. ఏదైనా విజయవాడ విజయవాడేనండి. ఇంకా మనం అనుకోవటం కదా. అబ్బాబ్బాబ్బాబ్బా ఏం కట్టారులేండి బిల్డింగ్లు అయితే, మరి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినారు అయితే మరి. మన పల్లెటూరులో ఉన్నంత ఇది ఇక్కడ ఎందుకంటే కానీ దీనికన్నా దీనికే దేనికన్నా దానికి అక్కడ దానికే ఉంటుందండి. ఇక్కడ మళ్ళీ జాగ్రత్తగా తిరగాలండి. ఇక్కడ తిరగకపోతే విజయవాడలో అండి ఎక్కడికక్కడే మనం చెప్పేది కదండి. చూశారు కదా మొత్తం అన్నీ చూపిస్తున్నాను. ఇది సర్కిల్ రౌండ్ అండి. ఇది వచ్చాను నేను కూడా, ఇక్కడ తిరిగాను, ఇవన్నీ చూశాను. మరి ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు మనం కొత్తగా మనం ఎప్పుడో వస్తా పోతా ఉన్నాం. గుణదలు కూడా దగ్గర ఇక్కడైతే మనకి. ఇదిగో మా ఆయనతో చెప్తున్నాడు, బాబాయ్ గారు భవనం లాంటిది ఒకటి పెట్టారు బ్రహ్మాండంగా. అది గద్ద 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 ఓ సర్కిల్ కా నామ కాకా నామ కాకా. మొత్తం చూపిస్తున్నా. ఓకే, బస్సు చూడండి. ఏందా ఈ శ్రీని మొత్తం చూపిస్తున్నా అనుకుంటారా? మొత్తం చూపిస్తున్నా చూసేయండి మీరు మొత్తం. మీరు ఇవన్నీ మనకి సరే ఇంకా అయితే మనం అయితే విజయవాడ బ్రిడ్జి కాడికి రాబోతున్నాము. విజయవాడ బ్రిడ్జి అంటే ఇంకా దగ్గర రాబోతున్నాం కాబట్టి ఆట చుక్క నీళ్ళు అయినా కానీ ఉంటాయి. ఇప్పుడైతే చుక్క నీళ్ళు లేవండి, మొత్తం ఎండిపోయినాయి. చూపిస్తాం చూసండి విజయవాడ సముద్రం అది దగ్గరకు వచ్చేసామండి. అది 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 నైట్ పూట అయితే ఇది బాగుంటుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు చూడలేదండి. నైట్ పూట బాగుండదు. నాయన చుక్క నీళ్ళు లేకుండా పోయినారు బాబోయ్. కొన్ని కన్ను జార చూసినా కానీ ఎంత దూరమైనా కానీ కనబడతానే ఉంది. ఇది దగ్గర దగ్గరగా 10 కిలోమీటర్లు ఉంది ఇది. చుక్క నీళ్ళు లేకుండా పోయిందండి. ఇది బాగుంది వాతావరణం కూడా. సరే ఇదే విజయవాడ మొత్తం మీకు అందరూ చూపించైతే ఎక్కడా చుక్క నీళ్ళు ఏమన్నానండి. ఇక చూడండి బరిగొడ్లు ఉన్నారు. అయ్యో నీళ్ళు కనపడుతున్నాయి. అయ్యి మరి ఎంత లోతు లోతు కదా, అదే అంటున్నా. మనం చూస్తాం కూడా చాలా దూరంలో కనపడుతుందండి. ఆ చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. లారీ స్పీడ్ వెళ్ళిపోతున్నాడండి మాకంటే ముందు. తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ అంటండి ఇది. ఎక్కడంటే అది పక్కన అనుకుంటా మణిపాల్ హాస్పిటల్. అది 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 మణిపాల్ హాస్పిటల్ మణిపాల్ హాస్పిటల్ అండి. ఇంకా వచ్చేసరికి ఇది చూసేయండి. ఇందాక వచ్చినది ఈ రూట్ అండి మేము వచ్చింది. మళ్ళీ ఇంకా నాని మరి ఏ రూట్ తీసుకెళ్తున్నా ఏం అర్థం కావట్లేదు. మరి ఎందుకు తీసుకెళ్తున్నా అర్థం కావట్లేదు. సరేనండి, ఇంక విజయవాడ మొత్తం నన్ను ఇప్పుడు చూపించినాను మొత్తం విజయవాడ చూడండి. సత్య డిలాక్స్ అంటండి. అయితే మటుకు బాగా అసలు ఇదిగో జనం చూడండి. ఓ ఇటాడికి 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 ఇటాడికి.
అలాగే.
సరే ఇంకా నాని అయితే టిఫిన్ చేద్దాం ఆపాడు మమ్మల్ని అయితే మటుకు. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేయబోతున్నాము. సరే చూద్దామండి ఏంది ఇది. వస్తే ఆకలి అవుతుందా?
ఇందులో ఇప్పుడు చింతకాయ పచ్చడి పెట్టింది అమ్మ. అది రాజమ్మ.
హలో ఇడ్లీ.
హలో ఇడ్లీయా? తింటే తినిపిస్తారా?
తింటే తినిపిస్తారంట చూడు బ్రో.
ఇది భలే ఉందండి, తింటే తినిపించేది.
ఇడ్లీ.
ఎడ్లైన మరి భలే పెట్టాడు ఎవరో కానీ. హలో ఇడ్లీ ఏమే ఇదే హలో ఇడ్లీ నాకు అర్థం కావట్లా.
హలో ఇడ్లీ అంటే ఇడ్లీ ఫేమస్ ఇక్కడ.
సరే సరే అండి, ఇంక మీకు విజయవాడ అంతా చూపించేసా కదా, విజయవాడ ఏ విధంగా కామెంట్ చేయండి. ఇంకా హలో ఇడ్లీ అయితే కూడా తినేసని చెప్పాను కదా, టేస్ట్ అనేది మీకు అదిరిపోయింది. ఒకసారి చూడండి మీరు కూడా హలో ఇడ్లీ అయితే టేస్ట్ అనేది ఏ విధంగా ఉందనేది. ఇంకా మీకైతే ఇంకా చెప్పేది కదా, అస్సలుగా అయితే మటుకి నేతి ఇడ్లీ అండి. అయితే తినలేదు కానీ చూశాను నేతి ఇడ్లీ అనేది సూపర్ టేస్ట్గా ఉన్నాయి అనుకుంటా. భలేగా అయితే మటుకి వాసన సువాసనకి బాగుంది. ఇంకా మీకు విజయవాడ మీకు చూపించాను అంటున్నా కదా, ఇంక మీకు ఏ విధంగా అయితే నచ్చిందో
అంటున్నా అంటే మొత్తం అయితే విజయవాడ అంతా చూపించాడు కదండి.
చూపించేసాను. ఇంకా అందుకని చెప్పి మీకు ఎలా ఉందని మీరు కామెంట్ చేయండి.
ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ మీకు అంటే గుణదలు కూడా ఎలా పోయాయి అని మీకు వీడియో చూపిస్తాను, అది కూడా చూసి కామెంట్ చేయండి. సరే ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీకు ముందుంటాను. అంతవరకు bye bye, see you, tata.